తెలుగు చిత్ర పరిశ్రమలో ఇటీవల తీవ్ర విషాదకర సంఘటనలు జరుగుతున్నాయి. కోటా శ్రీనివాసరావు గారి మరణం అత్యంత విషాదకరం. ఆ వార్త ఇంకా ఎవరూ జీర్ణించుకోలేదు. ఇలాంటి సమయంలో మరో చేదు వార్త చిత్ర పరిశ్రమలో విషాదం చోటు చేసుకుంది. ప్రముఖ హాస్యనటుడు ఫిష్ వెంకట్ హైదరాబాద్లోని ఒక ప్రైవేట్ హాస్పిటల్లో తుది శ్వాస విడిచారు. దాదాపు కొద్ది నెలలుగా ఆయన కిడ్నీ సంబంధిత సమస్యతో బాధపడుతున్నారు. హాస్పిటల్లో ఆయన ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. అయితే దీనికి సంబంధించి టాలీవుడ్ ప్రముఖులు కూడా కొందరు ఆయనకు సహాయం చేసేందుకు ముందుకు వచ్చారు. సుమారు యాభై లక్షల రూపాయలు ఖర్చు అవుతుందని తెలిసినా చాలామంది ఇండస్ట్రీ ప్రముఖులు వచ్చి తాము సహాయం చేస్తామని తెలియజేశారు. మెగాస్టార్ చిరంజీవి, అలాగే కొందరు నిర్మాతలు, దర్శకులు, ఇటు హీరో ప్రభాస్, ఇలా ఎందరో ముందుకు వచ్చారు. అయితే కిడ్నీ డోనర్ మాత్రం దొరకపోవడంతో ఆయన కన్నుమూశారు. చివరికి లివర్ సంబంధిత సమస్య రావడం, కిడ్నీ సంబంధిత సమస్య రావడంతో ఆయన కన్నుమూసినట్టు తెలుస్తోంది. వైద్యులు కూడా ఇదే విషయాన్ని తెలియజేశారు. టాలీవుడ్ ఇండస్ట్రీలో వందకు పైగా సినిమాల్లో నటించారు ఆయన. సుమారు ఇరవై మంది స్టార్ హీరోల సినిమాల్లో నటించారు. అప్పటి తరం హీరోలు, ఇప్పటి తరం యంగ్ హీరోలతో కూడా ఆయన ఎన్నో అద్భుతమైన సినిమాలు చేశారు. వివి వినాయక్ని తన గురువుగా తెలియజేస్తూ ఉంటారు ఆయన. ప్రముఖ నటుడు శ్రీహరి గారు ఆయన్ని ఇండస్ట్రీకి తీసుకువచ్చారు. ఫిష్ వెంకట్ అంటే అందరికీ ప్రత్యేకమైన అభిమానం. ఎన్నో షోల్లో ఆయనకు రావాలని కోరినా సినిమాలంటే తనకు ఇంట్రెస్ట్ ఉండడంతో సినిమాల్లోనే ఆయన సెటిల్ అయ్యారు. సుమారు వంద నుంచి నూట ఇరవై సినిమాల్లో నటించారు. అంతేకాకుండా ఇటీవల ఆయనకి కాళ్ళకు కూడా సర్జరీ జరిగింది. ఆ తర్వాత ఆయన కోలుకుని ఇంటికి వెళ్లారు. ఒక ప్రముఖ వైద్యుడు ఆయనకు ఉచితంగా ఆపరేషన్ కూడా చేశారు. ఆ తర్వాత స్నేహితులు ఆయనకి మరోసారి మద్యం, సిగరెట్ అలవాటు చేయడంతో మళ్ళీ ఆయనకు అనారోగ్యం తిరగబెట్టింది. ఇదే విషయాన్ని కుటుంబ సభ్యులు కూడా తెలియజేశారు. ఆయన మరణ వార్త నిజంగా అందరూ కూడా జీర్ణించుకోలేకపోతున్నారు. ఎంతో క్షేమంగా ఇంటికి కోలుకొని వస్తాడనుకున్నాం, కానీ ఇలాంటి చేదు వార్త వినాల్సి వస్తుందని అస్సలు ఊహించలేదంటూ కూడా చాలామంది తెలియజేస్తూ ఉన్నారు. ఇక ఆయనకి కుమార్తె, ఇద్దరు కుమారులు ఉన్నారు. ఈరోజు సాయంత్రం మారేడుపల్లిలోని శ్మశాన వాటికలో ఆయన అంత్యక్రియలు పూర్తి చేయనున్నారు. ఫిష్ వెంకట్కి స్థానికంగా మంచి పేరు కూడా ఉంది. ఎవరికి అయినా ఎంతైనా సహాయం చేయడానికి ముందుకు వచ్చేవారు ఆయన. కానీ హాస్పిటల్లో ఉన్న సమయంలో ఆయన్ని చివరికి ఎవ్వరూ కూడా స్నేహితులు వచ్చి పరామర్శించలేదు. అదే విషయాన్ని కుటుంబ సభ్యులు చెప్పి కూడా బాధపడ్డారు. ఆయన బాగానే కోలుకుంటూ ఉన్న సమయంలో వచ్చి ఆయనకి మరోసారి మద్యం అలవాటు చేశారని, హాస్పిటల్లో ఉన్న సమయంలో కనీసం పరామర్శించలేదనే విషయాన్ని కూడా తెలియజేస్తూ కన్నీటి పర్యంతమయ్యారు. ఈరోజు సాయంత్రం ఆయన అంత్యక్రియలు జరగబోతున్నాయి. ఫిష్ వెంకట్కి సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు, సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన కొందరు ప్రముఖులు కూడా ఇప్పటికైనా నివాసానికి తరలి వస్తున్నారు. ఆయన భౌతికాయాన్ని చూసి నివాళులర్పిస్తున్నారు.